హలో అండి, నమస్తే, welcome back to my channel. 3 days holidays వచ్చాయని చెప్పి మేము manthrayalam అయితే ప్లాన్ చేసుకున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. సండే రోజు నేను మధ్యాహ్నం ఎంజీబీఎస్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మాకు డైరెక్ట్ manthrayalam బస్ అయితే దొరికిందండి. ఆ బస్ అయితే ఎక్కి వెళ్తున్నాము. మొత్తం అయితే 7 అవర్స్ జర్నీ అయితే అయిందండి. మేమైతే అన్ప్లాన్డ్గా వెళ్తున్నాము. ఇప్పుడు వెహికల్లో కార్లో అయితే వెళ్ళాము ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే. చాలా ఇయర్స్ తర్వాత బస్సులో అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి తుంగభద్ర నది అండి. తుంగభద్ర నది ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా వాటర్ ఉన్నాయండి. ఇది ఒక బ్రిడ్జి వస్తుంది, ఇంకొక బ్రిడ్జి అయితే వస్తుంది, 2 బ్రిడ్జిలు అయితే వస్తాయి. ఇది కర్ణాటక బార్డర్ రాయచూర్ దాటిన తర్వాత ఈ నది అయితే వస్తుందండి. ఇది manthrayalam వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఈ రాయచూర్ మాత్రం కర్ణాటక బార్డర్ అండి. ఈ బస్ అయితే వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి వెళ్ళి రాయచూర్ కర్ణాటక బార్డర్ నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంట్రీ ఇస్తుంది. ఈ manthrayalam వచ్చేసి రాయలసీమకి అయితే వస్తుందంట. మాకైతే అక్కడికి వెళ్ళాక తెలిసింది. నేనైతే కర్ణాటకలోనే ఉందనుకున్నాను ఫస్ట్ అయితే. ఈ నదిలో అయితే క్రొకడైల్స్ అయితే ఉన్నాయంట అండి. బోర్డు అయితే పెట్టారు అక్కడ. చూడండి నది అయితే ఎంత బాగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా పెద్దగా ఉంది నది అయితే. వాటర్ అయితే చాలా ఉన్నాయండి. బస్సు స్లోగా వెళ్తుంది కాబట్టి మాకు ఈ వ్యూ అయితే చాలా బాగా మంచిగా వీడియోలో అయితే క్యాప్చర్ అయింది. ఆ మధ్యలో చూడండి ఒక పెద్ద బండరాయి అయితే ఉంది. దాని మీద ఎన్నో బర్డ్స్ అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు అయితే ఇలా వస్తున్నాయండి బర్డ్స్ అయితే. చూడండి చాలా అంటే చాలా అందంగా, చాలా అందంగా ఉంది. చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో అక్కడైతే. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ కదా అండి. నాకైతే చాలా ఎంజాయ్ చేశాను. 7 అవర్స్ బస్సులో ఉన్నా కూడా నాకు చాలా ఎంజాయ్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పొల్యూషన్స్ మధ్యలో ఉంటాం కదా, నేచర్ని ఎంజాయ్ చేయడం కంటే ఇంకేముంటుందండి ఆనందం. నాకైతే చాలా ఇష్టం జర్నీ అంటే, లాంగ్ జర్నీస్ అంటే ఇంకా చాలా ఇష్టము. 7 అవర్స్ అయిందా అన్నట్టు కూడా నాకు అనిపించలేదండి. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళిపోతే మాకు నైట్ అయిందండి జర్నీ అయితే. నైట్ 7కి అలా రీచ్ అయ్యాము. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో అసలు తుంగభద్ర నది అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. బస్సులో తమాషా అయితే ఒకటి జరిగిందండి. ఏంటంటే కన్నడ భాష అయితే మనకి రాదు కదా, కండక్టర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మన తెలుగు బస్ అండి మేము ఎక్కింది అయితే. ఇందులో అయితే కన్నడ వాళ్ళైతే వాళ్ళ ఆధార్ కార్డ్ చూపిస్తున్నారు. అక్కడ కూడా ఆధార్ కార్డులు ఉన్నాయండి. తెలంగాణలో ఎలాగైతే ఆధార్ కార్డ్స్ యూజ్ చేస్తున్నామో కర్ణాటకలో కూడా అలానే ఆధార్ కార్డ్స్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళ ఆధార్ కార్డ్స్ మన బస్సులో అయితే చెల్లదు కదా. కండక్టర్ అయితే అదే చెప్తున్నాడు, వాళ్ళకేమో అర్థం కావట్లేదు. చాలా టైం తర్వాత అప్పుడు అర్థమైపోయింది. లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే చాలా అయితే అవుతుందండి. మొత్తానికి చీకటి అయిపోయింది. కన్నా వచ్చేసిందండి manthrayalam.
మంత్రాలయం అయితే నేను 10 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్ళానండి. నా మ్యారేజ్ కాకముందు అయితే వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందో స్వామి, నా రాఘవేంద్ర స్వామి అయితే ఇలా 4 సైడ్స్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. ఇది పెద్ద కమాన్లా ఉంది. ఇక్కడ రూమ్ రెంట్లు మాత్రం పిచ్చ పిచ్చగా చెప్తున్నారండి. మాకైతే ఈ చిన్న రూమ్ వచ్చేసి 2000 వచ్చిందండి. అది కూడా జస్ట్ 12 అవర్స్కి, ఒక నైట్కి మాత్రమే 12 అవర్స్కి మాత్రమే మాకు 2000 తీసుకున్నారు. ఇది హాలిడేస్లో మాత్రం ఫుల్ డిమాండ్ ఉంటుందంట. మిగతా టైంలో అయితే 500 200 ఉంటుంది. చూడండి ఎంత చిన్నగా ఉందో, ఒక బెడ్ తప్ప ఏమీ లేదు. ఒక వాష్రూమ్ ఉంది, బెడ్ ఇచ్చిండు, సరిగ్గా నీట్ కూడా చేయలేదు. దీనికి మాత్రం ఎంత తీసుకున్నాకైతే చాలా బాధ అనిపించింది. అక్కడే నైట్ పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనానికి అయితే వచ్చినామండి. ఫ్రెష్ అప్ అయ్యి చూడండి ఎంత బాగుందో గుడి అయితే. అప్పుడు నేను వచ్చినప్పుడు అయితే ఇదంతా లేకుండే, ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినట్లున్నారు. చూడండి అందరు చాలామంది ఇక్కడే పడుకున్నారు. మళ్ళీ నేను రూమ్ రెంట్ అంతగానని చెప్తే ఏం చేస్తారండి? ఒక రోజుకి 2000 పెట్టాలంటే ఉన్నోళ్ళు పెడతారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంది? అందుకే చాలామంది ఇక్కడే పడుకున్నారండి. ఇక మేము వస్తుంటే మాకైతే ఆవు అయితే ఎదురొచ్చింది. నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. ఇక్కడైతే చాలా ఆవులు ఉన్నాయి. చూడండి ఎంత క్యూ వచ్చేసిందో, చాలా హ్యాపీ అనిపించింది. చిన్న దూడ కూడా కనిపించింది. ఇక్కడ అన్ని ఆవులు తిరుగుతూనే ఉన్నాయండి. ఇక్కడ చూడండి అందరూ ఎలా పడుకున్నారో అసలు. మేము కూడా ఇలా పడుకోవాలనిపించింది, కానీ వాష్రూమ్స్కి అయితే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే మేమైతే రూమ్ తీసుకున్నాం. మంత్ర స్వామివారికి అయితే ఇట్లా ఒక టీవీ పెట్టారు. స్వామివారి అభిషేకము మొత్తం ఇక్కడ రికార్డ్ అవుతుందండి. బయట నుంచి అందరు చూడొచ్చు. చాలా బాగుంది కదా అండి, ప్రశాంతంగా. ఇక్కడైతే గుడి లోపల అండి, లోపలికైతే కెమెరా అలో లేదు. స్వామివారి దగ్గరికి అయితే చూడండి ఇది కనిపిస్తుందిగా గోల్డ్ కలర్ది, అక్కడే స్వామివారు అయితే ఉంటారు. అక్కడికైతే ఫోన్ అలో లేదు, జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. చాలా జనాలు అయితే వచ్చారండి. ఇప్పుడు హాలిడేస్ వచ్చాయని చెప్పి 3 డేస్లో చాలా మంది ఉన్నారు. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జర్నీ, ఇంత జనాలు ఉన్నా మాకు తొందరగా దర్శనం అయిందండి. అది మా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక్కడ అమ్మవారిది temple అయితే ఉందండి. ఇక్కడ చూడండి అమ్మవారి temple ఉంది. ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకున్నాం అమ్మవారిని అయితే. ఇదంతా మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళి ప్రసాదం అయితే తీసుకున్నాము. తర్వాత river సైడ్ వెళ్తున్నామండి. మేము river లో అయితే స్నానం చేయలేదండి, river దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని హోటల్స్ ఉన్నాయి. చూడండి కన్నడ లాంగ్వేజ్లో ఉన్నాయి, తెలుగు లాంగ్వేజ్లో అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. కానీ నదిలో చూడండి ఎంతమంది స్నానాలు చేస్తున్నారు. ఇది ఓకే, కానీ అక్కడ ఎక్కడ చూసినా షాంపూ కవర్స్, సబ్బు కవర్స్, బట్టలు, పాత బట్టలన్నీ అక్కడే వదిలేసి చాలా అంటే చాలా నీచంగా తయారు రివర్స్ని అయితే చాలా కలుషితం చేశారు. నాకైతే అది బాధ అనిపించింది. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మంచిగా చూడండి ఎంత బాగా వెళ్తున్నాయి వాటర్ అయితే.
మేము జస్ట్ తల మీద కొన్ని వాటర్ అయితే చల్లుకున్నాను. చూడండి నది అయితే ఎంత బాగుందో అసలు. కానీ ఎంత మంచి నదిని మనోళ్ళే కలుషితం చేస్తున్నారు, అదైతే కొంచెం బాధ అనిపించింది. అక్కడే స్నానాలు చేస్తారు, అక్కడే వాష్రూమ్స్ వెళ్తున్నారు, నాకు అది బాధ అనిపించింది. చూడండి ఇంకా మొత్తానికైతే ఇక్కడ సైడ్ వచ్చేసాము, హోటల్ సైడ్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఆకలేసిందండి ఫుల్గా, టీ కూడా తాగలేదు. సరే అని చెప్పి టిఫిన్స్ అయితే అడిగితే ఇక్కడ చాలా టైం తీసుకుంటే వేరే హోటల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి సాంబార్ ఎంత వేడిగా ఉందో, పొగలు కక్కుతుంది. ఒక సాంబార్ ఇచ్చారు, ఒక కర్రీ ఇచ్చారు, అది చట్నీ ఇచ్చారండి. అదేమో కర్రీ, పూరికి కర్రీ అంట, క్యాబేజ్ కర్రీ అయితే ఇచ్చారు. చూడండి దోశ అయితే తీసుకొని తింటున్నాము. అలాగే పూరి కూడా తిన్నా, మా బాబు అయితే పూరి తిన్నాడు, మేమైతే దోశ తిన్నామండి. దోశకైతే ఆలు కర్రీ ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు, చట్నీ ఇచ్చారు, చాలా బాగుంది. నాకైతే manthrayalamలోకి వెళ్తే అయితే ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ప్రసాదం ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.